శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఏకాదశ పర్యాయాలు మంత్రజపం చేస్తున్నాం, మూలమంత్రం జపిస్తున్నాం. ఏమిటండి, దేనికి చేస్తున్నాం? ఇంతకుముందు ఒకసారి మనం తెలుసుకుందాం, మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అంతరింద్రియమైన మనస్సు, ఈ పదకొండు పవిత్రములై శక్తిమంతములైనప్పుడే జపాలు, తపాలు, ధ్యానాలు సాగుతాయి. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణేంద్రియాలు పంచ జ్ఞానేంద్రియాలు. త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వా, ఘ్రాణ. త్వక్ చర్మము, చక్షు నేత్రము, శ్రోత్ర చెవి, జిహ్వా నాలుక, ఘ్రాణ నాసిక. ఒక వస్తువు యొక్క స్వభావాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే ఇంద్రియాలు గనక పంచ జ్ఞానేంద్రియాలు. పంచకర్మేంద్రియాలు ఇంకొక ఐదు ఉన్నాయి. వాక్ మాట్లాడడానికి ఉపయోగించేది నోరు, పాణి చేతులు, పాద కాళ్ళు, పాయు ఉపస్థ రహస్యేంద్రియాలు మర్మావయవాలు. పంచ జ్ఞానేంద్రియాలు కనిపిస్తున్నాయి, పంచకర్మేంద్రియాలు కనిపిస్తున్నాయి, కానీ అంతరింద్రియమైన మనసు పదకొండవది కనిపిస్తుందా? దానికి ఆకారం లేదు. సంకల్ప వికల్పాలే దాని ఆకారం. అటువంటి పదకొండు ఇంద్రియాలు కూడా పవిత్రములై శక్తివంతములు అవడానికి మనం పదకొండు సార్లు మూలమంత్రాన్ని జపిస్తున్నాం. ఇప్పుడు మంత్రభాగంలో ప్రవేశిస్తున్నాం. మొదటిది వాగ్భవ కూటము. వాగ్భవ కూటము. ఈ వాగ్భవ కూటంలో ఐదు బీజాక్షరాలు ఉన్నాయి. క, ఏ, ఈ, ల, హ్రీం. క, ఏ, ఈ, ల, హ్రీం.
క, ఏ, ఈ, లా, హ్రీం ఈ ఐదు బీజాక్షరాలు మొదటి సముదాయంలో ఉన్నాయి. అదే వాగ్భవ కూటము. కూటముడు సముదాయం. వాగ్భవ దీనికి అధిపతి శ్రీ మహాసరస్వతీదేవి. ఆమె అనుగ్రహంలో మనకు వాక్కులు వస్తున్నాయి. ఐం అనే వాగ్బీజంతో అద్భుతమైన ఈ ఐదు మంత్రాలు వస్తున్నాయి. ఐదు బీజాక్షరాలు. ప్రతి బీజాక్షరంతో ఇరవై మంత్రాలు వస్తున్నాయి. ఇరవై మంత్రాలు వస్తున్నాయి అంటే ఇరవై నామాలు ఉన్నాయి. అమ్మవారి నామాలు ఇరవై నామాలు, ఇరవై మంత్రాలు. క ఇరవై మంత్రాలు, ఏ ఇరవై మంత్రాలు, ఈ ఇరవై మంత్రాలు, లా ఇరవై మంత్రాలు, హ్రీం ఇరవై మంత్రాలు. మొత్తం నూరు వంద మంత్రాలు. ముందు మంత్రాలు చదువుదాం, తర్వాత వాటి అర్థాలు తెలుసుకుందాం, తర్వాత మంత్రాలు మననం చేద్దాం. శ్రీ హయగ్రీవ ఉవాచ. హయగ్రీవులు వారు చెప్తున్నారు. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణశైల నిలయ కమనీయ కళావతి. అనుష్టుప్ ఛందస్సు ఒకసారి చూడండి. కకార రూప ఎన్ని అక్షరాలు ఉన్నాయి? కకార రూప ఐదు అక్షరాలు, కళ్యాణి మూడు అక్షరాలు, ఐదు మూడు ఎనిమిది అంటే శ్లోకంలో ప్రథమ పాదం అయిపోయింది. ఇది అనుష్టుప్ ఛందస్సు అంటారు. కళ్యాణ గుణశాలిని, కళ్యాణ మూడు అక్షరాలు, గుణశాలిని ఐదు అక్షరాలు, ఐదు మూడు ఎనిమిది, ఇది ద్వితీయ పాదం. కళ్యాణశైల నిలయ, కళ్యాణ మూడు, శైల రెండు, నిలయ మూడు, ఎనిమిది, ఇది తృతీయ పాదం. కమనీయ నాలుగు అక్షరాలు, కళావతి నాలుగు అక్షరాలు, ఈ మళ్ళీ ఎనిమిది అక్షరాలు చతుర్థ పాదం. పాదం అంటే నాలుగో వంతు. ఇలా ఎనిమిది అక్షరాలు ఒక్కొక్క పాదంగా, రెండు పాదాలు శ్లోక పూర్వార్థంగా, ఇంకో రెండు పాదాలు శ్లోక ఉత్తరార్థంగా అనుష్ఠుప్ ఛందస్సు మనకు కనిపిస్తుంది. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, సుందరకాండ, దుర్గా సప్తశతి ఏవైనా చూడండి అనుష్ఠుప్ ఛందస్సులోనే ఉంటాయి. ఆదికవి వాల్మీకి రచించిన రామాయణాన్ని మనం అధ్యయనం చేశాం. శుభకృత్నామ సంవత్సర సంవత్సరాది పర్వతం నుంచి శోభకృన్నామ సంవత్సరాది వరకు కూడా అద్భుతమైన మనం వాటిని అన్నింటినీ మా అప్పుడు మానం చేసుకున్నాం. ఆదికవి రచించిన వాళ్ళు రామాయణం అనుష్ఠుప్ ఛందస్సులోదే. శుక్లాంబరధరం విష్ణు అనుష్ఠుప్ ఛందస్సే, సరస్వతి నమస్తుభ్యం అనుష్ఠుప్ ఛందస్సే, గురు బ్రహ్మ గురు విష్ణు అనుష్ఠుప్ ఛందస్సే, మనోజవం మారుతతుల్యవేగం అనుష్ఠుప్ ఛందస్సే.
కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణశైల నిలయ కమనీయ కళావతి. ఈ మొదటి శ్లోకంలో ఎన్ని మంత్రాలు ఉన్నాయి చూడండి. కకార రూప ప్రథమం, కళ్యాణి ద్వితీయం. కకార రూప కళ్యా ప్రథమం, కళ్యాణి ద్వితీయం, కళ్యాణ గుణశాలిని తృతీయం, కళ్యాణ శైలనిలయ చతుర్థం, కమనీయ పంచమం, కళావతి షష్ఠం. షట్పది అయం శ్లోక. షట్పది షట్ పది ఆరు పదములు కలిగింది. ఏది? అయం శ్లోక. అయం శ్లోక షట్పది. అయం శ్లోక ఈ శ్లోకం షట్పది ఆరు పదములు కలిగినది. ఎలా వచ్చాయి ఆరు పదాలు చూడండి. కకార రూప ప్రథమం, కళ్యాణి ద్వితీయం, కళ్యాణ గుణశాలిని తృతీయం, కళ్యాణ శైలనిలయ కళ్యాణ శైల నిలయ చతుర్థం, కమనీయ పంచమం, కళావతి షష్ఠం, షట్పది అయం శ్లోక. ఇప్పుడు వీటికి అర్థాలు తెలుసుకుందాం. ఏమిటి కకార రూప? కకార రూప అంటే శంకర భాష్యంలో శంకరుల వారు చెప్పారు, కకార కవర్ణ రూపం జ్ఞాపక విశేషణం యస్యాహ సా కాది విద్యా విగ్రహ ఇత్యర్థ. ప్రతి బీజాక్షరం అమ్మవారి యొక్క రూపమే. కకార రూప, కకారమే అమ్మవారి రూపం. అ ఆ ఇ ఈ ఉ ఊ అరు అరు అలు అలు ఏ I O ఔ. ఏ ఓ చెప్పట్లేదు, ఎందుకంటే సంస్కృతంలో ఏ ఓ లేవు, ఏ ఐ ఉన్నాయి, ఓ ఔ ఉన్నాయి. క ఖ గ ఘ ങ చ ఛ జ ఝ ఞ ట ఠ డ ఢ ణ త థ ద ధ న ప ప బ భ మ ఎరలవ శషసహ. క్షకారం సంయుక్త సంయుక్త అక్షరం, క ష కలిపితే క్ష. ఇవన్నీ కూడా అక్షరాలు. క్షర అంటే నశించేది, అక్షర అంటే నశించనిది, శాశ్వతంగా ఉండేది. మన పితృ పితృపితామహ పితామహ మహాదులు వాళ్ళందరూ కొన్నాళ్ళు ఉన్నారు, విడిపోయారు. కొంతకాలం తర్వాత మనం విడిపోతాం, ఆ తర్వాత మన పిల్లలు వస్తారు, ఆ తరాలు వెళ్ళిపోతుంటాయి. కానీ అక్షరాలు శాశ్వతాలు, విద్య శాశ్వతం. ఇది కాది విద్య అంటే కకార రూపా, కకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కకార రూపాయై నమో నమః. ఇది మొదటి మంత్రం. కళ్యాణి, కళ్యాణి అంటే శుభం, నానార్థాలు ఉన్నాయి. కళ్యాణం అంటే పెళ్ళని కూడా అర్థం ఉంది. ఎవరైనా పెద్ద ఆయన వచ్చి స్వామివారికి నమస్కారం చేస్తే కళ్యాణమస్తు అంటారు. స్వామి అంటే నీకు పెళ్ళి అవ్వాలని అర్థం, శుభమస్తు అని అర్థం. కళ్యాణి అంటే అమ్మవారు శుభాలను ఇస్తారు.
శుభములు కలిగిన వారు శుభాలను ఇస్తారు. ధనం ఉన్నవాడు ధనం ఇస్తాడు, వస్త్రాలు ఉన్నవాడు వస్త్రం ఇస్తాడు, ఆహారం ఉన్నవాడు ఆహారం ఇస్తాడు. అమ్మవారికి ఎన్నో శుభ కళ్యాణాలు ఉన్నాయి. కళ్యాణ ప్రద అమ్మవారు. కళ్యాణ గుణశాలిని మూడో నామం కళ్యాణ గుణశాలిని. కళ్యాణ గుణములు అన్నీ ఉన్నాయి అమ్మవారి దగ్గర. కళ్యాణి కళ్యాణ గుణశాలిని. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ గుణశాలిన్యై నమః. కళ్యాణశైల నిలయ, కళ్యాణశైలం అందరికీ శుభాలు కలిగించే శైలం కైలాసగిరి అమ్మవారి యొక్క నిలయం. పార్వతీపరమేశ్వరులు అక్కడే ఉంటారు. కళ్యాణశైల నిలయ, కళ్యాణశైల నిలయ, కళ్యాణ శైలంలో ఉంటారు కై కైలాసగిరిలో. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణశైల నిలయ యై నమః. కమనీయ, అద్భుతమైన సౌందర్యవతి, ఆధ్యాత్మిక సౌందర్యం ఉట్టిపడుతోంది అమ్మవారిలో. ఆ రూపం చూస్తే చాలు ఆధ్యాత్మికత కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం కమనీయ యై నమః. కళావతి, చతుషష్ఠి కళలు అమ్మవారి భాగాలే, అమ్మవారి రూపాలే. అరవై నాలుగు కళలు ఉన్నాయి, అరవై నాలుగు కళలు అమ్మవారి రూపాలే. ఓం ఐం హ్రీం శ్రీం కళావత్యై నమః. ఇప్పుడు మనకు ఆరు మంత్రాలు అయ్యాయి. తర్వాత శ్లోకంలో ఎన్ని మంత్రాలు చూద్దాం.